నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు 3 వెరైటీస్ ఆఫ్ లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అది కూడా healthy recipes, చాలా చాలా బాగుంటాయి. ఒకటి పాలకూరతోటి, రెండోది వచ్చేసి బీట్రూట్, మూడోది వచ్చేసి క్యారెట్ అండి. డిఫరెంట్గా చేశానండి. అంత హెల్దీ ఫుడ్డే, పిల్లలకి చాలా అంటే చాలా హెల్దీ. మీరు కూడా ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. కేవలం 5 మినిట్స్లో అయితే రెడీ అయిపోతాయండి. తక్కువ క్వాంటిటీస్తో తీసుకుంటే చాలా టేస్టీగా, చాలా స్మూత్గా, చాలా కమ్మగా ఉంటాయండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. మరి ఈ హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీస్ని మూడింటిని ఏ విధంగా చేయాలో చూద్దాము. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. చాలా డిఫరెంట్గా ఉంటాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అంతకన్నా ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కల్లా తరుక్కొని మిక్సీ జార్లో వేసేసుకోండి. అలాగే ఒక పచ్చిమిరపకాయను కూడా వేసుకోండి. అదేవిధంగా కొంచెం అంత పాలకూరను వేసుకోండి, మరీ ఎక్కువ కాదు. మనం తీసుకునే గోధుమ పిండి క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను ఒక కొంచెం అంత పాలకూరను వేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. వేసుకొని దీని అంతటిని ఎటువంటి వాటర్ వేయకుండా వీలైనంత మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక 4 స్పూన్ల పల్లీలని వేపుకొని ఈ విధంగా తొక్కతోనే గ్రైండ్ చేసుకొని ప్రక్కన పెట్టుకోవాలండి. ఈ పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే వేపిన పప్పును కూడా పౌడర్లా చేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక 2 కప్పుల గోధుమ పిండిని వేసుకుంటున్నానండి. అన్ని చపాతీలకి సేమ్ మెజర్మెంట్ తీసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇందులోని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ అంతటిని వేసేసుకోవాలి. అలాగే ఇందులోని 1.5 స్పూను తెల్ల నువ్వుల్ని వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది నువ్వులు వేసుకుని ఈ పాలకూర chapathi చేసుకుంటే పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. పిల్లలకే కాదండి, మనం కూడా తినచ్చు, పెద్దవాళ్ళు ఎవరైనా తినచ్చు. ఇప్పుడు దీన్ని అంతటినీ తగినంత ఉప్పు, తగినంత వాటర్ వేసుకొని పిండిని నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ప్రక్కన పెట్టుకోవాలండి. చాలా బాగుంటాయి ఈ పాలకూర చపాతీలు. నేను తీసుకున్న 2 కప్పుల క్వాంటిటీకి చక్కగా 3 చపాతీలు పెద్దవైతే వస్తాయండి, సరిపోతాయి లంచ్ బాక్స్కి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని కొంచెమంత నెయ్యి పైన అప్లై చేసేసుకొని మరొక 2 నిమిషాలు మ్యాష్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు సేమ్ అదే కప్పుతోటి 2 కప్పుల గోధుమ పిండిని అయితే తీసుకున్నానండి. ఒక 4 స్పూన్ల క్యారెట్ తురుమును అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెమంత కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. అలాగే మీకు వేపిన పప్పు పొడి చూపించాను కదండి, అదొక 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. సారీ, వీడియో మిస్ అయిందండి, వేసినప్పుడు ఏమీ అనుకోవద్దు. అలాగే రుచికి సరిపడే ఉప్పు వేసేసుకొని తగినంత వాటర్ వేసుకొని పిండిని స్మూత్ కన్సిస్టెన్సీలో కలుపుకొని చపాతీ కన్సిస్టెన్సీకి ఎలాగైతే కలుపుకుంటామో అలా కలిపేసుకొని కొంచెం అంత నెయ్యి వేసుకొని మరొక 2 నిమిషాలు మ్యాష్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ప్రక్కన పెట్టేసుకోవాలండి.
అలాగే సేమ్ క్వాంటిటీతో 2 కప్స్ గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. ఒక 4 స్పూన్స్ అయితే పీనట్ పౌడర్ని వేసుకుంటున్నానండి. మీకు ఎంత కావాలన్నా వేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బీట్రూట్ పరోటాలోని బీట్రూట్ చపాతీలోని ఈ వేపిన పలుకుల పొడి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిదండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే బీట్రూట్ కోరుకొని వేసేసుకున్నానండి, బీట్రూట్ తరుగుని. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని తగినంత వాటర్ వేసేసుకొని చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసుకొని కొంచెం అంత నెయ్యిని అప్లై చేసుకొని మరొక 2 నిమిషాలు మ్యాష్ చేసేసుకొని సేమ్ దీన్ని కూడా ఒక 10 నిమిషాలు 10 మినిట్స్ అయితే అయిపోయింది కదండి. మూత అయితే తీసేద్దాము. దీన్ని ఒకసారి ఈ విధంగా మ్యాష్ చేసేసుకున్న తర్వాత ఒక 3 బాల్స్లా చేసుకోండి. పెద్ద చపాతీలు వస్తాయి, లంచ్కి సరిపోతుందండి, పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగుంటుందండి ఈ బీట్రూట్ పీనట్ చపాతీ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీటిని ఉండలా చేసుకొని ప్రక్కన పెట్టేసుకున్న తర్వాత ఫ్లోర్ మీద కొంచెం పిండిని చల్లుకొని వీలైనంత పల్చగా ఒత్తుకొని నూనె కావాలంటే నూనె, బటర్ కావాలంటే బటర్, నెయ్యి కావాలంటే నేతితోని చక్కగా కాల్చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీనికి కర్రీ అవసరం లేదండి, ఉట్టిదే తినేయచ్చు, అంత టేస్ట్ అయితే బాగుంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క ఐటెము వితిన్ 10 minutes are 5 మినిట్స్లో అయితే మనకి రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే క్యారెట్ చపాతీ ముద్దను కూడా ఈ విధంగా చపాతీలా చేసేసుకొని నూనెతో కావాలంటే నూనె, నెయ్యి, బటర్ దేనితోనన్నా కాల్చుకోవచ్చండి. నేను చపాతీ చేయడం చూపించలేదు, ఎందుకంటే వీడియో లెంత్ బాగా అయిపోతుందని చెప్పేసి. దీన్ని కూడా చక్కగా అటు ఇటు మంచిగా రోస్ట్ చేసేసుకొని లంచ్ బాక్స్లో పెట్టేయచ్చు. పెద్దవాళ్ళు ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా పెడితే బాగా తింటారండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. క్యారెట్తో పాటు మనం వేపిన పప్పు పౌడర్ వేసాం కాబట్టి మరింత హెల్తీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో ఈ క్యారెట్ చపాతీని నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు పాలకూర చపాతీ అయితే చేస్తున్నానండి. ఈ పాలకూర చపాతీలో నేను నువ్వులను వేసి చేశాను కదండి. నువ్వులు కూడా మరి హెల్త్కి చాలా మంచిది కదండి. పిల్లలు నువ్వులు, వేరుశెనగ పలుకులు ఈ విధంగా వేపిన పప్పు తినకపోయినప్పుడు ఈ విధంగా చపాతీలో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీన్ని కూడా యాజ్ it ఈస్గా నెయ్యి, నూనె, బటర్తో దేనితోనన్నా మీరు కాల్చుకొని లంచ్ బాక్స్లో పెట్టచ్చు. చాలా healthy recipes అండి. మూడింటికి మూడు కూడా సపరేట్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. చాలా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒక్కసారి నేను ట్రై చేసిన విధంగా ఈ 3 varieties of healthy lunch box రెసిపీస్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో, నచ్చిందో నచ్చలేదో అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ 3 వెరైటీస్ ఆఫ్ చపాతీస్ చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. నోట్లో పెట్టుకుంటే దూదులా ఉంటాయి. మీరు మార్నింగ్ చపాతీలు చేసి ఆఫ్టర్నూన్ లంచ్ కోసం పెడతారు కదండి, ఈవినింగ్ వరకు కూడా చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుందండి. మరి నేను చేసిన ఈ 3 వెరైటీస్ చపాతీస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయమని కోరుకుంటున్నానండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.